ఈ ఏడాది రెండు తెలుగు రాష్ట్రాల్లో కాస్త భిన్నమైన వాతావరణం కనిపిస్తోంది. సాధారణంగా మే నెల అంటేనే మండే ఎండలు, కానీ ఈ మే నెలలో మాత్రం భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎక్కడ చూసినా వర్షాలే. మొత్తానికి ఎండ తాపం అయితే తక్కువగానే కనిపిస్తోంది మే నెలలో. మార్చి ఏప్రిల్ అయితే ఎండలు మండిపోతాయి, మే నెల ఇంకా మండిపోతాయి. బానుడి బగబగ మండిపోయే మే నెలలో ఇప్పుడు మాత్రం వర్షం చల్లటి కబురును తీసుకువస్తోంది. ఈ మే నెలలో వర్షాలు భారీగా కురుస్తూ ఉన్నాయి. ఒక్క ఏపీలోనే కాదు, తెలంగాణలో కూడా అదే పరిస్థితి. హైదరాబాద్ నగరంలో కూడా భారీ వర్షం ప్రతిరోజు పలకరిస్తూనే ఉంది. వాతావరణం పూర్తిగా చల్లచల్లగా మారుతోంది. ఈ ఏడాది దేశంలో ఋతుపవనాలు త్వరగానే వచ్చేస్తాయి. జూన్ మొదటి వారంలోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఋతుపవనాలు విస్తరిస్తాయని ఇప్పటికే చల్లటి కబురు చెప్పింది వాతావరణ శాఖ. ఈ క్రమంలో తాజాగా వాతావరణ శాఖ అధికారులు రెండు తెలుగు రాష్ట్రాలకు హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఈ నెల 22న బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుంది. వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. దీని ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వర్షాలు కురుస్తాయి. అల్పపీడనం వల్ల ఏపీ, తెలంగాణలో నేటి నుంచి అంటే మంగళవారం నుంచి 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయి. ఈ నెల 24న అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం కూడా ఉంది. దాని ప్రభావంతో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. అల్పపీడన ప్రభావం కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ ఈదురుగాలులు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తుంది. తెలుగు రాష్ట్రాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలియజేస్తోంది. 21వ తేదీ నుంచి 26వ తేదీ వరకు వర్ష ప్రభావం రెండు తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. మంగళవారం సాయంత్రం తర్వాత హైదరాబాద్లో కూడా వర్షం కురిసే అవకాశం ఉంది. 4 గంటల తర్వాత వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతోంది. ఇక జిల్లాల్లో ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. అల్పపీడనం బలపడి వాయుగుండంగా బలపడే క్రమంలో తెలంగాణలో ఎండల తీవ్రత పెరిగి సాధారణం కంటే 3 నుంచి 4 డిగ్రీలు ఎక్కువగా నమోదవుతాయంటున్నారు అధికారులు. ఇక బంగాళాఖాతంలో ధోని ప్రభావంతో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షం పడే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ విపత్తుల సంస్థ కూడా తెలియజేస్తోంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటున్నారు. ముఖ్యంగా పొలాల్లో పనిచేసే రైతులు, వ్యవసాయ కూలీలు, పశువులు, గొర్రెల కాపర్లు చెట్ల కింద బహిరంగ ప్రదేశాల్లో ఉండకూడదని విపత్తుల నిర్వహణ శాఖ అధికారులైతే సూచన చేస్తూ ఉన్నారు.